శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. మరి ఈరోజు సూర్యాపేటలో గల బస్టాండ్ ఫ్లైఓవర్ కింద సూర్యాపేట వాసవి యూత్ క్లబ్ అధ్యక్షుడు రవితేజ ఆధ్వర్యంలో మరి ఈరోజు చలివేంద్రం కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాము. మరి ఇటు కార్యక్రమానికి సహకరించిన రీజన్ సెక్రటరీ యామా సంతోష్, ఆర్సీ అయినటువంటి గుమ్మడివల్లి శ్యామ్ సుందర్కి, మరి ఇక్కడికి విచ్చేసిన వాసవియన్ మిత్రులు, పెద్దలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వెంపటి శబరినాథ్, cabinet treasurer.
Vasavi Club International District B104 తరఫున అందరికీ ముందుగా విశ్వావాసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే మన సూర్యాపేట వాసవి క్లబ్ అంటే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నది. మన యూత్ క్లబ్ సూర్యాపేట అధ్యక్షుడైనటువంటి వెంపటి రవితేజ గారు ఇక్కడ మన చలివేంద్రం ఏర్పాటు చేశారు. కొత్త బస్ స్టాండ్ ఫ్లైఓవర్ కింద చలివేంద్రం ఏర్పాటు చేశారు. 90 రోజులు ఈ చలివేంద్రం ఇక్కడ నడుస్తుంది. ప్రతిరోజు మజ్జిగ పంపిణీ జరుగుతుంది. అలాగే దాతలు చాలామంది సహకరించారు. ఇప్పటికే 60 రోజులకు సరిపోను దాతలు ఉన్నారు. ముందు ముందు ఇంకా దాతలు వచ్చి 90 రోజులు కంప్లీట్ చేసి మా 104, 104 రోజులు కూడా కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ వాసవి మాత ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మన యూత్ క్లబ్ అధ్యక్షుడు వారి యొక్క ఆర్ఎస్ సంతోష్ కుమార్, ఆర్సీ గుమ్మడివల్లి శ్యామ్ సుందర్ గారు. ఈరోజు ఇక్కడ గవర్నర్ అఫీషియల్ విజిట్ ఫస్ట్ మన జిల్లాలోనే ఫస్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ ఇక్కడ జరుగుతున్నందుకు అభినందనలు తెలియజేసుకుంటూ విస్మల కృష్ణ, cabinet secretary.
Region 6 zone 1లో ఉన్న ఈ క్లబ్కి ఈరోజు గవర్నర్ విజిట్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు ఫ్లైఓవర్ కింద చలివేంద్ర కార్యక్రమం, మజ్జిగ పంపిణీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా గవర్నర్ విజిట్లో భాగంగా చేస్తున్నారు. మొట్టమొదటిగా యూత్ క్లబ్ స్టార్ట్ చేశారు ఈరోజు. కాబట్టి వారికి కంగ్రాచులేషన్స్. వారు ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈరోజు గవర్నర్ విజిట్ సందర్భంగా వచ్చిన మా గౌరీ.
జై వాసవి. వాసవి Club International District B104A Region 6 Zone 1లో ఉన్నటువంటి వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అలాగే గవర్నర్ అఫీషియల్ విజిట్ కూడా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన సేవా కార్యక్రమం, కొన్ని సేవా కార్యక్రమం కింద మన కపుల్స్ క్లబ్ సెక్రటరీ వారికి ఒక రూమ్ సదుపాయం, వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఒక 10,000 చేయగలుగుతుంది. అలాగే ఈ చలివేంద్రం ఈ వేసవి కాలంలో అందరికీ ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ప్రెసిడెంట్ అయినటువంటి వెంపటి రవితేజ గారు ఈ కార్యక్రమం ముందు నడిపిస్తున్నారు. అలాగే ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దాత పేరు చెప్పు.
ఈ Vasavi Youth Club Zone RS Yama Santosh.
పాటల పేరు.
వాసవి యూత్ క్లబ్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరి సమక్షంలో ఉగాది రోజు గవర్నర్ విజిట్ వల్ల, గవర్నర్ విజిట్తో మేము చలివేంద్రం ఓపెన్ చేస్తున్నాము. నెక్స్ట్ 3 మంత్స్ 100% మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తామని, దాతల సహకారంతో రన్ చేస్తామని కోరుకుంటున్నాను.
దాతలు మీ పేరు చెప్పు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా సూర్యాపేట వాస్తవ్యులు ఈరోజు ఉగాది పండగ అయినా కానీ మీరు రావాలి మేడం అని అన్నారు. నేను తప్పగా రావాల్సి వచ్చింది. రీజన్ 6 మన గుమ్మడివెల్ల శ్యామసుందర్ గారు, మన ప్రెసిడెంట్ రవితేజ, యామా సంతోష్, జోన్ 1 యామా సంతోష్, వీరందరి ఆధ్వర్యంలో చలివేంద్రం ఓపెనింగ్కి రావడమైంది.
రవితేజ యామ్
గవర్నర్ విజిట్గా కూడా రావడమైంది. మీ అందరూ సూర్యాపేట అసలు మొదటి నుంచి కూడా చాలా వాసవి, మన క్లబ్ వాసవి ఇంటర్నేషనల్ అంటేనే అసలు ఎంతో ఇదిగా సూర్యాపేట అసలు ఇప్పటికీ నన్ను ఎన్నోసార్లు విజిట్ చేశారు. ఇంకా అట్లా అంత బాగా చేస్తున్నారు, ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. ఇదే విధంగా నేను విజయానికి 16 మెట్లు అని నేను కొన్ని మీ సూత్రాలు పెట్టాను.
సూత్రాలు,
ఇవన్నీ కూడా మీరు రీచ్ కావాలని, ప్రతి ఏఐఎఫ్ కూడా నాకు అన్నీ ఇవ్వాలని, నాకు ఇప్పుడు వికేఎస్పి ఇస్తా అన్నారు, సిల్వర్ స్టార్ ఇస్తా అన్నారు, కేసీజీఎఫ్ ఇస్తా అన్నారు, నాకు సర్వీస్ ప్రోగ్రామ్ మేము అన్ని చేస్తా అన్నారు అని.
ఏసీజీఎఫ్ సర్వీస్ ప్రోగ్రామ్,
కాబట్టి ఉగాదైనా కానీ వచ్చినా నేను. మీరందరూ మాట నిలబెట్టుకోవాలని.
5,000 నోట్బుక్స్ ఇస్తున్నారు.
500 పుస్తకాలు ప్రింట్ చేపిస్తున్నారు.
5,000 నోట్బుక్స్ ఇస్తున్నారు.
5,000 పుస్తకాలు.
500, 5,000 పుస్తకాలు.
5,000 5,000.
ఓకే ఓకే, సంతోషం అండి. మీ అందరూ కూడా బీసీఐ నుంచి అన్నీ ఏ వచ్చినా కానీ అందుకోవాలని, మా విజయానికి 16 మెట్ల సూత్రాలు మీరు అన్నీ కూడా రీచ్ కావాలని నా యొక్క కోరిక. అదేవిధంగా నాకు ఇక్కడ అసలు నాకు ఒక సపోర్ట్ ఎవరు అంటే నా ఎడమ భుజం కుడి భుజం ఎవరు? బిక్కుమల్ల కృష్ణార్జులు. అసలు వీళ్ళు నాకు ఎంతో సహాయం చేస్తూ, ఎంతో నాకు చాలా సహాయం చేస్తూ ప్రతి పని నాకు చేస్తూ, నేను అసలు అక్కడ కూర్చొని కూడా అని ఏ పనైనా నేను చేస్తున్నా, వదిన మీరు కానివ్వండి మేము ఉన్నాం అని మాకు ముందు నడిపించుకుంటూ ఇది ఈ విధంగా నాకు ఇంత మంచి ఆ దేవుడు కూడా అమ్మవారి ఆశీస్సులు అనుకుంటున్నా.
పేర్లు చెప్పండి, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు, పేర్లు చెప్పండి.
వీళ్ళిద్దరు దొరకటం కూడా బిక్కుమల్ల కృష్ణ, వెంపటి శబరినాథ్ చాలా నాకు చాలా సహాయం చేస్తున్నారు. అదేవిధంగా మా యొక్క రీజియన్లు వీళ్ళ ఆర్సీలు కూడా అన్నీ మంచిగా అందరూ ప్రతి కార్యక్రమం చేస్తున్నారు.
ఆర్సీలు.
ప్రతి మన రాచకొండ శ్రీనివాస్ గారు మా మనిషి, రాచకొండ, మేము రాచకొండ చేస్తూ నన్ను ఈ గవర్నర్గా ఈ 104 నుంచి 25కి నన్ను మంచి ముందంజలో ఉంచి మన ఐఎన్పి గారు రామకృష్ణ గారిని కూడా మనం మంచి బేస్లో నిలబెడదాం, మనం నెంబర్ 1లో నిలబెడదామని నా యొక్క కోరిక. మీ అందరి సహకారంతో నన్ను నిలబెడతారని నా యొక్క కోరిక మీ అందరికి కూడా.